అందరికీ నమస్కారం. This is Naveen Raj Matta. ఇక్కడ చూడండి, దారిలో పోయే దగ్గర ఒక దగ్గర ఆవులు కనిపించినాయి. ఏదో ఒకటి రెండు ఉన్నాయి మనం అనుకుని వచ్చాం దగ్గరికి, కానీ 6 ఆవులు ఉన్నాయి. కానీ ఏం పెద్ద షెడ్డు అలాంటివి ఏం లేవు. కానీ చాలా సింపుల్గా చెట్ల కింద కట్టేసుకొని ఉన్నాయి. ఉండాలండి, మనకు స్తోమత ఎంత ఉందో అంతవరకే ఉండాలి. షెడ్లు ఉంటేనే ఆవులు ఉంటాయి. షెడ్లను కట్టాలి. ఉన్నవాళ్ళు కట్టుకోవచ్చు, పైసలు లేని వాళ్ళు కొద్దిగా మనకు డైరీలో సక్సెస్ అయిన తర్వాత చిన్నగా షెడ్ అనేది కొంచెం డిజైన్ చేసుకొని చేసుకోవచ్చు. దానికంత ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏం లేదు. షెడ్ ఉంటేనే ఆవులు ఉంటాయి, ఆవులు ఉంటేనే పాలు ఇస్తాయి. షెడ్ కావాలి ఖచ్చితంగా అనేది లేదు. ఆవులు ఉండి దానికి మంచి నీడ, వర్షం వచ్చినప్పుడు దాన్ని కొంచెం తాడపాలేసి కొంచెం దాపు కల్పించి మంచిగా మేత పెట్టి దాంట్లో మంచిగా చూసుకుంటే పాల దిగుబడి అనేది బాగుంటుంది, అంతే. అంతకుమించి వేరే ఏం లేదండి. పెద్ద పెద్ద షెడ్లు కట్టి అప్పులు చేసి అప్పుల పాలయ్యి నష్టపోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు. కాబట్టి మీ దగ్గర ఉన్నంతలో మీకు ఎంత స్తోమత ఉందో అంతవరకే మీరు ప్రయత్నం చేయించండి. వాళ్ళని చూసి వీళ్ళని చూసి ప్రయోగాలు చేసి అప్పుల పాలు కావద్దు అనేది నా ఉద్దేశం. జై హింద్, జై అన్న.